నా క్రైస్తవ సమాజాన్ని బైబుల్ హెచ్చరిస్తుంది ఏమని హెచ్చరిస్తుంది మనం ఎలాంటి వాళ్ళు రో మన క్రైస్తువుల గురించి మనం కూడా వాళ్ళ దేవుడి గురించి మాట్లాడదాం తప్పో మాట్లాడకూడదు బైబుల్ చెప్పింది ఏమని చెబుతుంది వాళ్ళ దేవుళ్ళు కించపరిచే మాటలని వాళ్ళు శత్రువులుగా చేసుకోకండి మీకు ఏమండి వాళ్ళ దేవుడి గురించి చెత్తరానికి బైబుల్లో ఒక మాట చూపిస్తూ చూడండి చాలా మంది క్రైస్తవులైన వారు కూడా తప్పు చేస్తున్నారు మన దేవుడు ఏమన్నాడు తెలుసా బైబుల్లో దేవుడు యహోవా జీవము ఏమన్నాడు తెలుసా దీర్ఘమా కాండం ఇరవై మూడు అధ్యాయం పదమూడు వచ్చిన నేను మీతో చెప్పు వాటన్నింటినీ జాగ్రత్తగా గై కొనవలెనో చెయ్యాలి మీరు కొనడం అంటే ఏంటి గై కొనడం అంటే ఏంటి ఆచరించాలి మీరు ఆచరించాలి అంటున్నాడు చూడండి వేరొక దేవుని పేరు ఉచ్చరింపకూడదు అది నీ నోట నుండి రాని తగదు వేరొక పేరు పేరుని నోటంపడా రాకూడదు నువ్వు ఉచ్చరించొద్దు నీ నోటతో పలకొద్దు అంటే ఏంటండి వాళ్ళు దేవుళ్ళని ఇష్టానుసారంగా నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నారు క్రైస్తవులు బైబిల్ మీద నీకు గౌరవం ఉందా వాళ్ళు దేవుడు పేరు ఎత్తుతున్నా అంటే బైబిల్ అంటే గౌరవం లేదన్నమాట వేరొక దేవుడి పేరే నీ నోటలు రాకూడదు అనిసంటే ఎందుకు మాట వాళ్ళు దేవుడు పేర్లు ఎత్తుతున్నావు వాళ్ళ ఉన్న గ్రంథాల పేరు ఎందుకు ఎత్తుతున్నావు నా సొంత మాట చెప్తున్నాడా నేను పదమూడు నేను మీతో చెప్పిన వాటిని జాగ్రత్త చెయ్యాలి మీరు దాయికోవాలి ఆ పేరు తప్ప పేరొక దేవుని పేరు అసలు నీ నోటంబడి ఎందుకు రాని రావద్దు ఉచ్చరింపకూడదు అది మీ నోట నుండి రా నీ భార్య తాళి కట్టిన భార్య ఎవరి నామస్మరణ చేయలే రాత్రిపూట ఒకళ్ళు నువ్వు నీ పేరు అంటే బాగుంది సురేష్ సురేష్ అంటుంది అనుకోండి ఏం చేస్తావు పడేరు మన ఒకటి అయితే ఏమే ఎవరిని ఎవరిని కలవరిస్తున్నావు సభ్యతేనా అది సంస్కారమేనా ఒక దేవుడిని నమ్మని నువ్వు యేసు క్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరిస్తే ఆయన తండ్రి అయిన యహో గలిగిన దేవుడను నువ్వు నమ్మితే వేరొక దేవుడి పేరెందుకు అంటున్నావు నా సవాల్ ఒకటి ఉంటా చూసారా ఎర్ర బని నేసుకొని చావనైనా చస్తానేమో గాని నువ్వు అన్న మాట అనను అని ఏంటి ఆ మాట అప్పుడు ఒక ఉద్యమాన్ని తీసారండి జై ఏదో అనాలట వెనక అలా అంటేనే దేశంలో ఉండనిస్తారట అప్పుడు నేనేమన్నా తెలుసా నువ్వు అన్న మాట అనరా నేను అనను చావనైనా చస్తానేమో నా దేవుడి పేరు తప్ప నీ దేవుడి పేరు నేను ఉచ్చరించను నాకున్న స్వతంత్రం అది ఈ రోజు మతమనే మత్తు క్రైస్తవులు కూడా పట్టింది పిచ్చి మతమనే పిచ్చి ఎవరో దేవుళ్ళు తప్పు పట్టి నీ దేవుడు గొప్పతనాన్ని చెప్పుకోవలసిన కర్మ బైబిల్ లేదో మరొక దేవుడు చెడ్డవాడిని నిరూపించి నీ దేవుడు గొప్పతనాన్ని నిరూపించుకునే అవసరత దేవుడికి లేదు జీవన కలిగిన యోహోవా లేదు ఆయన యేసు ప్రభుకి లేదు యహోశవ గ్రంథం ఇరవై మూడు నీ జనులతో సహవాసం వద్దు వారి దేవతల పేర్లను ఎత్తొద్దు ఎత్తొద్దు వాళ్ళ పేర్లు ఎత్తొద్దు ఏమిటి బైబుల్ ఎన్నిసార్లు ఉన్నాయండి ఎందుకరా క్రైస్తవ సోదరుల బోధకులను చెప్పుకుంటున్నారు మాకు వాక్యం తెలుసని చెప్పుకొని పదే పదే వాళ్ళ దేవుళ్ళను దేవతలను కూర్చి ఎత్తొద్దు అని దేవుడు కఠినంగా చెప్పిన ఎత్తుతున్నారు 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 అందుకే మతం అనే మత్తులో మీరు రెచ్చిపోతున్నారు వాళ్ళు రెచ్చిపోతున్నారు ఇరు వర్గాలు కొట్టుకు చచ్చిపోతున్నారు ఆపండి దేశం చెడిపోతుంది నా భారతదేశం చెడిపోతుంది